ఈ దేశంలో చాలామంది పవర్ కోసం బ్రతుకుతారు. కానీ ఒక మనిషి మాత్రం పవర్ వచ్చాక కూడా సింపుల్గా బ్రతికాడు. ఆయనే ఏపీజే అబ్దుల్ కలాం. సో ఈ వీడియోలో అబ్దుల్ కలాం గురించిన విషయాలు మనం తెలుసుకుందాం. కలాం గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో తమిళనాడులోని రామేశ్వరం అనే చిన్న విలేజ్లో జన్మించారు. ఆయన ఫ్యామిలీ రిచ్ ఏమీ కాదు. ఫాదర్ బోట్ వర్క్ చేసేవారు, మదర్ సింపుల్ హౌస్ వైఫ్. చిన్నప్పుడు ఆయనకి షూస్ కూడా ప్రాపర్గా ఉండేవి కాదు. న్యూస్ పేపర్ డెలివరీ చేస్తూ తన స్కూల్ ఫీజుని తానే కట్టుకునేవాడు. అలా ఇంజనీరింగ్ కంప్లీట్ చేశారు. తర్వాత ఇస్రోలో జాయిన్ అయ్యారు. ఫస్ట్ రాకెట్ ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయింది. పబ్లిక్లో అతన్ని ఇన్సల్ట్ చేశారు. మీడియా క్రిటిసిజం చేసింది. ఇంకో మనిషి అయితే జాబ్ వదిలేసి వెళ్ళిపోయేవాడు. కానీ కలాం గారు మాత్రం ఫెయిల్యూర్ని లెసన్గా తీసుకున్నారు. హార్డ్ వర్క్ని డబల్ చేశారు. తర్వాత నైన్టీన్ ఎయిటీస్లో ఆయన అగ్ని మిసైల్, పృథ్వీ మిసైల్ని లాంచ్ చేసి విజయవంతం అయ్యారు. అందుకే అప్పటి నుంచి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా అతన్ని అందరూ పొగడడం జరిగింది. ఇందుకు గాను పంతొమ్మిది వందల తొంభై ఏడులో అబ్దుల్ కలాం గారికి ఇండియాలో హైయెస్ట్ అవార్డు అయిన భారత్ రత్న ఇచ్చారు. ఇంకా కలాం గారు రెండు వేల రెండులో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయ్యారు. లగ్జరీ కార్స్, బిగ్ ప్యాలెసెస్, ఇంకా పవర్ఫుల్ డెసిషన్స్ తీసుకున్న అర్హత ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడు సింపుల్గా ఉండేవారు. సింపుల్గా డ్రెస్ చేసుకునేవారు. ప్రెసిడెంట్ అయినా, వరల్డ్ ఫేమస్ అయిన కలాం దగ్గర కోట్ల రూపాయల ఆస్తి లేదు. కనీసం ఆయన ఉండటానికి ఇల్లు కూడా లేదు. ఇంకా ఆయన Wings of Fire, Ignited Minds అని నైన్టీన్ నైంటీస్లో రాసిన బుక్స్, వాటి ద్వారా వచ్చిన మనీ ఆయన ఆస్తి, ఇంకా స్టూడెంట్స్ ఎడ్యు ఎడ్యుకేషన్, ఇంకా చారిటీ కోసం ఆయన దానం చేశారు. ఒక్క మాటలో కలాం గారికి స్టూడెంట్స్ అంటే ఎంత ఇష్టం అంటే స్టూడెంట్ని ఫ్యూచర్ ఇండియా అని నమ్మేవారు. డైలీ స్టూడెంట్స్ చేసిన మెసేజెస్కి రిప్లై ఇచ్చేవారు. ఇంకా ఈమెయిల్స్కి కూడా. స్పీచెస్లో కూడా ఎక్కువ శాతం స్టూడెంట్స్ గురించే మాట్లాడేవారు. ఇంకా ఆయన మరణం కూడా మనకు ఒక లెసన్గా అనుకోవచ్చు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో షిల్లాంగ్లో స్టూడెంట్స్కి స్పీచ్ ఇస్తున్నప్పుడు కొలాప్స్ అయ్యారు. టీచింగ్ చేస్తూనే ఆయన ప్రాణం విడిచారు. ఆయన ఎప్పుడు అంటూ ఉండేవారు, money will fade, power will fade, position will fade, but values never fade. If you want real power in life, first build a strong character. అంటే డబ్బులు పోతాయి, పవర్ పోతుంది, పొజిషన్ పోతుంది, కానీ వాల్యూస్ మాత్రం మారవు. మీ లైఫ్లో పవర్ కావాలంటే ఫస్ట్ క్యారెక్టర్ని స్ట్రాంగ్ చేసుకోండి అని ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవారు.
మన మైండ్ సెట్కి కలాం గారి మైండ్ సెట్కి తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఆ స్థాయికి ఎదిగిన తర్వాత మనీ కోసం ఆలోచిస్తారు. కానీ కలాం గారు మాత్రం నాలెడ్జ్ కోసం ఆలోచించారు. సైంటిస్ట్గా, ఫార్మర్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా, ఇంకా మ్యాన్ ఆఫ్ మిసైల్ ఆఫ్ ఇండియాగా ఇలా అన్ని రంగాల్లోనూ రాణించిన ఏపీజే అబ్దుల్ కలాం గారి జీవితం మనందరికీ ఆదర్శం. సో that's it guys. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బెల్ని ఆన్లో పెట్టుకోండి.